నంద్యాల ఆర్టీసీ డిపో నందు ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో 73వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పట్టణంలోని ఆర్టీసీ డిపోలో ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన 73వ దినోత్సవ వేడుకలు సిబ్బంది మహిళా ముఖ్య అతిథులుగా ఏపీ జేఏసీ అమరావతి నంద్యాల జిల్లా చైర్మన్ శ్రీ రామచంద్రరావు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథి రామచంద్రరావు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆర్టీసీ 73వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఆనందంగా ఉందని, డ్రైవర్లు, కండక్టర్లు రాత్రి పగలు కష్టపడుతున్నారని, అదేవిధంగా ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు.
కార్యదర్శి ఆర్ఎస్ రావు గారి నాయక్
బొప్పరాజు వెంకట చేరుతున్నటువంటి
ఈనాడు ఏపీఎస్ఆర్టీసీ ఇచ్చినటువంటి ఈ 73వ ఆవిర్భావ దినోత్సవానికి నన్ను ఆహ్వానించడం జరిగినది. ఈ వీళ్ళ ఆహ్వానం మేరకే నేను ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్కు ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర నాయకత్వం బొప్పరాజు గారి నాయకత్వంలో, దామోదర్ గారి నాయకత్వంలో ఎంప్లాయీస్కి ఏ సమస్య వచ్చినా వారికి వెన్నంటి రాష్ట్ర నాయకత్వంతో పాటు జిల్లా నాయకత్వాలు కూడా వాళ్ళ వెన్నంటి ఉంటాము. వారికి నిజంగానే ఏపీఎస్ఆర్టీసీలో దాదాపు 73 సంవత్సరాలు, 72 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 73వ సంవత్సరంలో అడుగుపెట్టిందంటే నిజంగానే కార్మికులు చేసేటువంటి శ్రమ కానీ, వారు ఆర్టీసీలో పడినటువంటి కఠోరమైనటువంటి దీనికి కానీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. కామ్రేడ్స్ అందరూ నిజంగానే ఈరోజు ఎంతో ఆనందంతో, అంటే 72 వసంతాలు 73వ దినోత్సవానికి జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఆర్టీసీ ఎంప్లాయీస్కి మరియు ఏపీజేఏసీ అమరావతి మహిళాభిమానులకు ఇక్కడ వచ్చే ప్రతి ఉద్యోగికి ఏపీజేఏసీ ఏపీఎస్ఆర్ దీని తరపున వారికి సాదర స్వాగతం కలుపుతూ ఈ అవకాశం తీసుకోవడం ఇవ్వడం కూడా నాకు నిజంగానే ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను. కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు వారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే ఎంప్లాయీస్ యూనియన్ నేను 91లో నుంచి చూస్తున్నాను. వారి క్రమశిక్షణకు నంద్యాల డిపోలో మారుపేరు. ఎందుకంటే కుతంత్రాలు ఉండవు, కుయుక్తులు ఉండవు, ఏముండవు. వారు ఎంతసేపు ఉన్నా వాళ్లకు సేవ చేసే భావమే ఉంది కానీ ఎటువంటి కార్యక్రమాలు లేకుండా మంచిగా ముందుకెళ్లే ఎంప్లాయీస్ యూనియన్ నాకు నచ్చి ఈ యూనియన్లో నేను చేరడం జరిగింది.
ఒక యూనియన్ ఉండాలి, లేకపోతే ఈ ఉద్యోగులు చేసే వాళ్ళకు ఈ యజమాని నుంచి వ్యతిరేకత, యజమాని యొక్క పోకడలకి నిరసనగా ఆ రోజు 52లో ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భవించినది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక పోరాటాలు చేసుకుంటూ ఎటువంటి ఉద్యోగస్తులకి ఎటువంటి నష్టం కలగకుండా ఎక్కడ కూడా జీతభత్యాల విషయంలో కానీ, లాభన ఏదైనా కానీ, ఎలవెన్స్లు కానీ, ఏది రావాల్సిన ప్రతి ఒక్కదానికి పోరాడుతూ ఎటువంటి వెనకంజ వేయకుండా అవసరమైతే అన్ని యూనియన్లు ఆర్టీసీలో ఉన్న అన్ని యూనియన్లు కలుపుకొని 12 రోజుల ఉద్యమం, 24 రోజుల ఉద్యమం చేసి మంచి జీతభత్యాలు ఇచ్చిన చరిత్ర ఒక ఎంప్లాయీస్ యూనియన్కి మాత్రమే ఉన్నది.
అనేకమైనటువంటి జీతభత్యాలు కానివ్వండి, అలవెన్సులు కానివ్వండి, అనేక చట్టబద్ధత కల్పించినటువంటి యూనియన్ ఏపీఎస్ఆర్టీసీలో ఒక ఎంప్లాయీస్ యూనియన్ అనేది ఖచ్చితంగా చెప్పగలక తప్పదు. కారణం ఏమంటే అనేక యూనియన్లు ఈ మధ్య కాలంలో పుట్టుకొచ్చినప్పటికీ, అనేక సమస్యలు వచ్చినప్పటికీ ఎన్ని ఒడిదుడుకులు తట్టుకొని కార్మికుల సంక్షేమము, కార్మికుల ధ్యేయాన్ని, వారి కుటుంబాన్నే గుర్తుంచుకొని పోరాటాలు సైతము లెక్క చేయక, జైళ్ళను సైతము లెక్క చేయక మన హక్కులను సాధించిన యూనియన్ ఏదైనా ఏపీఎస్ఆర్టీసీలో ఉందంటే ఒక ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమే చెప్పక తప్పదు. కేవలం కార్మికుల యొక్క సంక్షేమమే కాకుండా నిత్యము మన బస్సుల్లో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు కూడా దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు ప్రభుత్వాలతో మాట్లాడుతూ ఆ ప్రయాణకు తగినటువంటి బస్సు సౌకర్యం కల్పించాలి, ప్రతి రూట్లో కూడా బస్సులు నడపాలి. ఆ బస్సులు నడపడం వలన ప్రయాణికులు ఎక్కువ అవుతే ఆ ఎక్కువ వచ్చిన డబ్బులతోనే మన జీతభత్యాలు కూడా ఇప్పించుటకు సాధ్యమవుతాయని చెప్పి మరి పోరాటం చేసినటువంటి యూనియన్ ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్. 2020కి ముందు అనేక సందర్భాల్లో అనేక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఏపీఎస్ఆర్టీసీలో 43% జీతాలు ఇప్పించినటువంటి ఏకైక యూనియన్ కూడా ఎంప్లాయీస్ యూనియనే.